హాయ్ అండి, అందరు బాగున్నారా? నేనైతే ఈరోజు పొద్దు పొద్దున్నే మక్క జొన్న గింజలతోటైతే ఏ విధంగా చేస్తాను రెసిపీ చూద్దాం రండి. నేను మొన్న బ్యాంకుకి అయితే బజార్కి వెళ్ళిన కదా, 50 రూపాయలకు 2 కేజీలు ఇచ్చిండ్రు. వాటినైతే తెచ్చుకున్నాను. ఒకరోజు ఏమో ఉడకబెట్టిన, ఇవాళనైతే వీటిని చిన్న మంట మీదనైతే పచ్చిది పోయేదాకా వేయించాలి. ఫస్ట్ ఫస్టే నూనె పోస్తే ఏమవుతుందంటే అవి గట్టి పడతాయి. కొద్దిగా వేగిన తర్వాత ఈ విధంగా ఎక్కువ కూడా పోయొద్దు, మామూలుగా పోయాలి. పోసిన తర్వాత కూడా మళ్ళీ చిన్న మంట మీదనే వేయించాలి. మంచిగా చిటపట అని బాగా గట్టిగా వేగనీయొద్దు, మంట కూడా పెద్దగా పెట్టొద్దు. అవనేది గట్టి పడతాయి. బాగా వేగనిస్తే ఏమవుతుందంటే దవడలు ఇట్లా తింటా అంటే ఇదంతా మెత్త మెత్తగా ఉండాలి, మెత్త మెత్తగా ఉండాలి, ఇవి ఉడికినట్టుగా ఉండాలి. అట్లయితేనే టేస్ట్ ఉంటాయి. గట్టిగా ఉంటే దవడలు పోతాయి అవి. ఇందులో మంచిగా ఏం చేయాలంటే ఫస్ట్ అసలు వేగిన తర్వాత పక్కన పెట్టేసి, ఉల్లిపాయలు వేగిన తర్వాత నూనె వేసి ఉల్లిపాయలు వేసిన తర్వాత వీటిని వేయవచ్చు. ఇక కొందరికేమో పచ్చి ఉల్లిపాయలు కలుపుకోవడం బాగుంటుంది, అట్లా కూడా. మేమైతే ఇక ఫస్ట్ అయితే ఈ విధంగా చేయమన్నాడు. ఉల్లిపాయలు గోలిన అది మొత్తం అయిపోయిన తర్వాత వేసుకొని తింటాం పచ్చి, అట్లయితేనే బాగుంటుంది. అంటే ఇక నూనె వేసిన తర్వాత చిన్నగా కలుపుతున్నా. మనం అప్పుడప్పుడు ఇలా చేసుకోవడం చాలా హెల్తీకి కూడా మంచిది. మొక్కజొన్న పొత్తులది పీసు పదార్థం కాబట్టి చాలా, నాకైతే మక్క గారెలు అంటే చాలా ఇష్టం. ఇక గారెలు ఎందుకులే ఇట్లా వేయించు అంటే వేయించిన, మళ్ళీ బజారు పోతేనైతే తెచ్చుకోవాలి. ఈసారి మక్క గారెలు చేద్దాము. ఇక ఆ విధంగానైతే చిన్నగా స్టవ్ మీద వేయించుతున్నా. ఇక కొద్దిగా ఒక స్పూన్ కారం మనకు సరిపడేసుకోవాలి. మాకైతే ఇక అవి బాగానే 5 కంకులు ఒలిచినాం అవి. ఒక స్పూన్ కారం వేసిన, ఒక స్పూన్ ఉప్పు వేసి కొద్దిగా మళ్ళీ మంచిగా కలుపుకోవాలి. ఎందుకంటే గింజలకు ఉప్పు కారం పట్టేయాలి. ఇంకా పట్టించి దించిన తర్వాత ఉల్లిపాయలు చిన్నగా తరుక్కొని వేసుకోవాలి. ఇంకా నేనైతే తరిగి పక్కన పెట్టుకున్నా. ఇట్లా మంచిగా ఇట్లా మనం ఊకి కలపాలి, లేకపోతే అవి గట్టి పడతాయి. ఇట్లయితే కొద్దిగా చిన్న మంట మీద ఏమవుతుందంటే లోపల ఉడికినట్టు అవుతుంది. నీళ్ళల్లో ఎట్లా ఉడికి మెత్తగా ఉంటుందో అట్లా ఉంటుంది, లేకపోతే గట్టి పడతాయి. ఈ విధంగా చేసుకోండి, హెల్త్కి కూడా మంచిది. మనం కాసేపు అట్లా తిని టీ తాగినా బాగుంటుంది. ఇంకా అన్నం తిన్న మన టిఫిన్ చేసినంత బరాబరిగా ఉంటుంది. ఈ విధంగా అప్పుడప్పుడు చేస్తాను నేను. ఆరోగ్యానికి చాలా మంచిది కదా, షుగర్ పేషెంట్లకు కూడా చాలా మంచిది. ఓకేనండి, నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ మరి.